ఇన్సూరెన్స్ కంపెనీస్ నలుగురు ఉన్నారు ఇక్కడ ఆల్ ఫోర్ ఆర్ హియర్ యూ కెన్ రేజ్ యువర్ హ్యాండ్స్ ఆర్ గెట్ అప్ టెల్ మీ వెన్ యూ యుర్ గోయింగ్ టు కంప్లీట్ ఆల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆల్రెడీ డిలేడ్ నా వెన్ యూ యుయోర్ గోయింగ్ టు కంప్లీట్ The repair bill, repair bill to receive. Rest all will clear, sir. Now can we make it Monday? What is the date? Thirtieth, sir. Thirtieth, can we make it? Yes, sir. Hundred percent. Yes, sir. Then I will have a public meeting. Then any complaints, then yes. you have to answer, not me. Yes, sir. Accountability, I am fixing everybody, including me. Yes, sir. In a transparent organization, I wanted to go in that direction. So monday we will have a meeting and before that day you are going to settle all your settlements uh, except the repair loss cases where under repair cases will be there at dealers and that also you must get a clarity yes, you sir. have to give a status report yeah and uh, you will have a, your uh, supervisors or uh, field officers we are following yes sir uh, you will assess yes, and sir. then you commit yes this is the amount we are going to do it yes. after uh, అన్ని కంపెనీల పైన సార్ మొత్తం ఐదు వేల అరవై ఎనిమిది కంప్లైంట్లు వస్తే అందులో నాలుగు వేల దాకా రిజాల్వ్ చేశారు సార్ ఏడు వందలు ఇంకా చెయ్యాలి ఒక నాలుగు వందల దాకా చెయ్యలేము కొత్తవి కొనుక్కోవాలి అని వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఫోర్ హండ్రెడ్ చేయం సార్ అంటే దో దే హ్యావ్ రిసీవ్డ్ కాల్స్ బట్ ఆన్ ఇన్స్పెక్షన్ అవసరం లేదన్నారు సో ఇప్పటికి నాలుగు వేలు చేసేగా ఇంకా ఏడు వందల అరవై ఎనిమిది చేయగలిగినట్టుగా ఉన్నాయి సార్ అవి ఒకటి చేసేస్తే అందులో మాక్సిమం ఇస్ విత్ ఎల్జీ సార్ ఎల్జీ వారు వచ్చారు ఏడు వందలలో సుమారుగా మూడు మూడు వందల యాభై దాకా అంటే సగం పైన వారి దగ్గరే ఉన్నాయి సార్ ఫాలోడ్ బై సాంసంగ్ సార్ సామ్సంగ్ దగ్గర రెండు వందల అరవై ఉన్నాయి సార్ వీళ్ళిద్దరు చేసేస్తే నైన్టీ ఫైవ్ పర్సెంట్ చేస్తే ఎలక్ట్రానిక్ సార్ సో విత్ యువర్ లీడర్షిప్ డెఫినెట్లీ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ ఐ గాట్ ఆల్మోస్ట్ ఎయిటీ పీపుల్ ఫ్రమ్ ఔట్ సైడ్ ఆఫ్ విజయవాడ లాస్ట్ టెన్ డేస్ వర్కింగ్ ఆన్ దిస్ థింగ్ అండ్ ఎయిటీ పర్సెంట్ వర్క్ సార్ నా ఓన్లీ టెన్ పర్సెంట్ లెఫ్ట్ అవుట్ ంగ్ బస్ టార్గెట్స్ బైర్టిత్ బిటింగ్ హలో సార్ సేమ్ ఇయర్ అరౌండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ క్లియరెన్స్ అయ్యింది ఫిఫ్టీన్ పర్సెంట్ మేజర్ రిపేర్స్ వేర్ వర్క్ షాప్ తీసుకుని వచ్చి రెడీ చేసేది ప్లస్ పార్ట్స్ టు కమ్ ఫ్రం హెడ్ ఆఫీస్ అది పైప్ లైన్ లో ఉంది సో యాస్ యూ సెట్ వీఆర్ ఆల్సో టార్గెటింగ్ మంత్ అండ్ టు కంప్లీట్ మెజారిటీ కేసెస్ మాక్సిమం ఒక ఫైవ్ పర్సెంట్ మై టెక్స్ సీడ్ అనదర్ వన్ వీక్ సార్ మళ్ళీ వన్ వీక్ లేదు నువ్వు ఏం చేస్తా నువ్వు కొత్త ఇచ్చేసి అంతే నో ఓకే సార్ టేక్ ది టార్గెట్ టార్గెట్ ఇఫ్ రిపేర్ ఆన్ రీప్లేస్ న్యూ వన్

వెరీ గుడ్ ఈవన్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్ బ్యాక్ నాట్ ఓన్లీ ఫర్ కంపెనీ ట్రయాంగిల్లో గవర్నమెంట్ కూడా థ్యాంక్ యూ వెరీ నైస్ ఆఫ్ యూ దిస్ గ్రేట్ సర్వీస్ యూ హ్యాడ్ డన్ ఇప్పుడు ఇవి కాకుండా ఈరోజు పిలిచింది వన్ సెవెంటీ నైన్ సచివాలయం కూడా పిలిచాం ఇక్కడ మిగిలిన ఆర్గనైజేషన్స్ కూడా అన్నా క్యామ్ రామ్ వీళ్లు మన అక్షయపాత్ర ఎక్సలెంట్ వర్క్ చేశారు అదే మరి మిగిలిన ఆర్గనైజేషన్స్ అన్ని కూడా వాలంటీర్గా చాలా మంది పనిచేశారు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ హోటల్ అసోసియేషన్ కానీ వీళ్లు కూడా చాలా బాగా పనిచేశారు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇప్పుడు మనకు ఒక మనం అనౌన్స్ చేశాం లిస్ట్ అంతా కూడా గవర్నమెంట్ బెనిఫిషరీస్ ఆన్లైన్లో పెట్టాం రెండు పంచాయతీలో సచివాలయాలలో పెట్టాం మూడోది నేరుగా బెనిఫిషరీకి ఒక మెసేజ్ ఇచ్చాం ఇవి ఇచ్చిన తర్వాత ఒక పదమూడు వేలు పద్దెనిమిది వేలు వచ్చాయి పదమూడు వేల మంది ఉన్నారు ఐదు వేలు నాలుగు వేలు డూప్లికేషన్ ఉన్నాయి ఇప్పుడు ఇక్కడే మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసే ఆఫీస్ స్పెషల్ ఆఫీసర్స్ ని ఈ పదమూడు వేలు లోకల్ అడ్మినిస్ట్రేషన్ సూపర్వైజ్ చేసినా ఒక్కసారి మీరు చెక్ చేసుకుని ఎలాంటి కంప్లైంట్ లేకుండా ఎయిత్ లోపల మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఒకవేళ వేళల్లో జనైన్ ఉంటే ఈ కంప్లీట్ చేసి వీర్ క్లోజ్ టోటల్ అకౌంట్స్ ఇక్కడ కృష్ణబాబు నువ్వు యూ వాంట్ సే ఎనీథింగ్ ఎందుకంటే అప్పుడు మెయిన్ గా కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసినప్పుడు ప్రజలు వేస్తే కరెక్ట్ కాదు చేసిన వాళ్ళని గుర్తించాలి ఆల్మోస్ట్ తమకు తెలిసిందే సార్ అరేంజ్మెంట్స్ ఎస్పెషల్లీ లాజిస్టిక్స్ ఇవన్నీ కూడా అందరూ చాలా బాగా చేశారు అండ్ ఆల్సో స్పెషల్ ఆఫీసర్స్ పర్సనల్ గా ఈ వార్డ్స్ లో ఉండడం వలన మా కోఆర్డినేషన్ కూడా ఈజీ అయింది ఈ స్టాటిస్టిక్స్ అన్ని కన్నా సార్ మిగతా యాక్టివిటీస్ తో పాటు ఎస్పెషలీ హెల్త్ అండ్ శానిటేషన్ చాలా స్పెసిఫిక్ మనం ఇంట్రెస్ట్ తీసుకోవడం వలన ఒకటి జ్యూరింగ్ ద ఫ్లడ్ అండ్ ఆల్సో సబ్సీక్వెంట్ గా కూడా మనకి అట్లీస్ట్ ఈ డిసీజెస్ అంత ఎక్కువ స్ప్రెడ్ అవ్వకోకుండా ఏది ఎపిడమిక్ ప్రొపరేషన్ రాకోకుండా మనకి కంట్రోల్ అయింది సార్ ఎంటైర్ మున్సిపల్ స్టాఫ్ శానిటేషన్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్న డిఫికల్టీస్ లో బాగా చేశారు సో ఆల్మోస్ట్ ఫోర్టీన్ థౌసండ్ నైన్ సెవెంటీ త్రీ టన్స్ మెట్రిక్ టన్స్ ఆఫ్ సాలిడ్ వేస్ట్ జస్ట్ ట్వెల్వ్ డేస్ లో మనం లిఫ్ట్ చేయగలిగాం సార్ సో దట్ హ్యాస్ రియల్లీ ఇంప్రూవ్డ్ ద శానిటేషన్ కండిషన్స్ సో అలాగే మెడికల్ ఫెసిలిటీస్ కూడా టోటల్ గా టూ ల్యాక్ టూ థౌజండ్ మెంబర్స్ దే హెవ్ విజిటెడ్ ది హెల్త్ క్యాంప్స్ స్పెషలిస్ట్ హెల్త్ క్యాంప్స్ కానీ జనరల్ హెల్త్ క్యాంప్స్ గానీ ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ హెచ్పిస్ ని బిఎస్సి నర్సింగ్ స్టాఫ్ ని తీసుకొచ్చి హౌస్ టు హౌస్ మనం ఎన్యూమరేషన్ చేసి డిసీజ్ ప్రొఫైల్ ఎలా ఉంది దాని ప్రివెంటివ్ యాక్షన్ ఏం తీసుకోవాలనే దాని మీద చాలా డీటెయిల్డ్ గా చేయడం జరిగింది సార్ ఆల్మోస్ట్ వాళ్ళు వారం రోజులు ఇక్కడే ఉండి వాళ్ళకి సపరేట్ గా అకామిడేషన్ ఫుడ్ అవన్నీ కూడా క్రియేట్ చేసి వారం రోజులు మనం డిప్లాయ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేశాము